ఇప్పుడున్న పరిస్థితులు రాష్ట్రంలో అనేక స్థానాలు అనేక చోట్లలో దొరికిన కాడికి దోచుకో, దోచుకుంది దాచుకో, ప్రభుత్వ స్థలాలు ఎక్కడ అవపడ్డా కానీ దాన్ని కబ్జా చేయాలి, భవన అంతస్తులు కట్టాలి, దాంట్లో కోట్లాది రూపాయలు సంపాదించాలన్న విధానంగా ఉంది తప్ప రాజకీయ పార్టీ నాయకుల యొక్క లక్షణం ఏ పార్టీ అధికారంలో ఉన్న ఆ పార్టీలకి చుట్టం చూపు లెక్క ఎక్కడ ఫంక్షన్ జరిగితే అక్కడ భోజనానికి వెళ్ళిన విధంగా ఈ రాజకీయ పార్టీ నాయకులు కూడా పూటకొక టవలు రోజుకొక పార్టీ అన్న విధంగా వీరి యొక్క విధానం కూడా నడుస్తుంది. ఏదైతే కరోనా టైంలో 2021లో
జూన్ 25
రామచంద్రయ్య నగరు ఖమ్మం కార్పొరేషన్ 20 డివిజన్కి సంబంధించిన ఒక 100 మంది గుడిసె బాధితుల యొక్క ఆవేదన, వారి యొక్క న్యాయ పోరాటం నేటి వరకు కూడా వారు పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా అధికారులు ఏ విధంగా ఉన్నారంటే మేము రాజకీయ పార్టీ నాయకులకు తొత్తులుగానే మారుతాం, రాజకీయ పార్టీ నాయకులు చెప్పిన విధంగానే మేము పనిచేస్తాం తప్ప మా యొక్క సొంత నిర్ణయాలు ఉండవు. కాబట్టి సామాన్యుడు ఏమన్నా అర్జీ పెట్టుకుంటే వాళ్ళ పక్షాన మేము పని చేయం, కానీ భవనాంతస్తులు దళారులు కోట్లాది రూపాయలు సంపాదించిన రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ఇట్లా అర్జీ పెట్టుకోగానే వాళ్ళకి రెగ్యులైజేషన్ కూడా ఇస్తాం, వారి కోసం ఏమైనా చేస్తాం అన్న దానిపైన ఇప్పుడు అదే కాకుండా నిన్న ఏదైతే విద్యుత్ శాఖ అధికారులు గతంలో 2021 కరోనా మూమెంట్లో 2021 సమయంలో వీళ్ళ మొత్తం 100కు పైగా గుడిసెలు కూల్చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటి నేటి వరకు కూడా HRC, Lokayukta plus
high court,
గౌరవ హైకోర్టులో కేసులు నడుస్తూనే ఉన్నాయి. వాటిపైన రివ్యూకి కనీసం అధికారులు వెళ్లకుండా కూడా వారి యొక్క విధానం నడుస్తుంది. కానీ వీరు న్యాయ పోరాటాన్ని దిగుతున్నప్పుడు కూడా నిన్నటికి నిన్న అత్యుత్సాహం ప్రదర్శించి ఏదైతే ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక ప్రబుద్ధుడు, ఒక కార్పొరేటర్ భర్త ఆ స్థలాన్ని కబ్జా చేయాలని చూసి గతంలో ట్రై చేశాడన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. అతను ఆ స్థలం నాకు దక్కలేదు కాబట్టి ఈ సామాన్య నిరుపేదలకు దక్కలేదు కాబట్టి దీంట్లో మా సొంత కార్పొరేషన్ మా డివిజన్ పరిధిలో కాబట్టి మేము కార్పొరేటర్గా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ల్యాండ్ని మేము కబ్జా చేయడానికి మాకు సరిపోలే కాబట్టి దీంట్లో సబ్స్టేషన్ పేరు మీద మరొక డ్రామా కూడా సృష్టించినట్టు నిన్న జరిగిన సిచ్యువేషన్ మనం వీడియోలో కూడా చూసాం. ఒకసారి అక్కడ బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. నమస్కారం, చెప్పండి అసలు ఏం జరిగింది నిన్న?
నమస్కారం సార్.
నిన్న అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఇక్కడ రామచంద్రయ్య నగర్ లో 2001 నుంచి ఇక్కడ నివాసాలు ఉంటుంటే ఒక 300 ఇళ్ళు ఉన్నాయి. 300 ఇళ్ళు ఉంటే 100 ఇళ్లను మాత్రం ఓట్లేయలేదని మాజీ మంత్రి అప్పుడు కార్పొరేటర్ కావాలని ఇళ్లని కూలిస్తే మేము లోకాయుక్తకు పోయాము, హైకోర్టుకు పోయాము, మానవ హక్కుల కమిషనర్కి కూడా పోయాము. ఆల్రెడీ కేసులు పెండింగ్ లో ఉన్నాయి. లోకాయుక్త ఒక కేసు ఆర్డర్ ఇచ్చింది, ఇంకో కేసు కూడా పెండింగ్ లో ఉన్నది. ఉండంగా కావాలని నేను ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చా, ఆర్డీఓ గారికి ఇచ్చా, ఎంఆర్ఓ గారికి ఇచ్చా. మొన్న కూడా ఒక 100 చెట్ల నరికితే ఫారెస్ట్ వాళ్ళకి వాళ్ళందరికీ కూడా లెటర్ ఇచ్చాను.
ఆ కమిషనర్కి ఇచ్చాము. అందరికి ఇవ్వంగా కూడా ఇక్కడ కావాలని నిన్న <clears throat> Srinivasachari విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాసాచారి, యాదగిరి డిఈ, విద్యుత్ శాఖ అధికారులు ఒక 30 మంది ఇక్కడ ఫీల్డ్ మీద జేసీబీ నెంబర్ లేని జేసీబీని తీసుకొచ్చి ఇక్కడ 600 చెట్లని తొలగించి మీరు ఏం చేసుకుంటారో చేసుకోపో అని మాపై దాడికి కూడా దిగటానికి సిద్ధంగా నన్ను ఎమ్మటిస్తే నేను పారిపోయాను. అదే యాదగిరి.
ఇప్పుడు ఒక్క నిమిషం. మరి ఆ చెట్లు నరుకుతున్న హరితహారం మొక్కలు కాబట్టి ఫారెస్ట్ అధికారులు ఏమైనా ఆ ప్రాంతానికి వచ్చారా?
రాలేదు. నేను ఆల్రెడీ మున్సిపాలిటీ రాధికా మేడానికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అప్పుడు తర్వాత ఫస్ట్ మాకు సంబంధం లేదు, మాకు తెలియదు అన్నారు. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేశాను స్వయంగా నేనే. ఫోన్ చేస్తే మేము ఆర్డర్ పర్మిషన్ ఇవ్వలేదు, మాకు తెలియదు అని కలెక్టర్ గారు కూడా చెప్పారు. యాదగిరి గారితో కూడా ఫోన్ మాట్లాడిస్తే యాదగిరి గారు సగం మధ్యలోనే ఫోన్ కట్ చేసిండు. ఫోన్ కట్ చేస్తే మళ్ళా ఫోన్ చేస్తే కలెక్టర్ గారు మళ్ళీ ఫోన్ ఎత్తలేదు. ఈ లోపు మళ్ళా మున్సిపాలిటీ వాళ్ళకి కూడా చేశాము. వాళ్ళు రాధికా మేడం వచ్చింది, ఆ తర్వాత వసుంధర మేడం కూడా వచ్చి నేను వీడియో తీస్తుంటే నా ఫోన్ లాక్కుంటుందామా, ఆమె ఎవరు నా ఫోన్ లాక్కోవడానికి? ఇప్పుడు బాధితులు మేము, కోర్టు కేసింది మేము, నష్టపోయింది మేము, 20 సంవత్సరాలు ఇక్కడ నివాసం ఉన్నాం, కట్టుబట్టలతో నిలగొట్టిన కరోనా టైం వర్షాకాలంలో వండుకునే సట్లను కూడా అట్లా పారేశారు. పారేస్తే ఆ టైంలో కట్టుబట్టలతో బయటకు వెళ్ళిన మేము కాగితాలు గీతాలు విలువైన వస్తువులు కూడా అదే ఇంట్లో ధ్వంసం చేసేసి ఆ జేసీబీలతో బయట టాటర్లతో బయటికి తోలిచ్చారు. తోలిచ్చి హరితారు మొక్కలు వేసారు. మొక్కలు వేసిన దగ్గరే ఆల్రెడీ మొన్న కూడా ఈ జిల్లా కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, బట్టి గారికి, తుమ్మల గారికి, ప్రతి మంత్రికి లెటర్ పెట్టాను. చీఫ్ సెక్రటరీకి ఆల్రెడీ రేణుకా చౌదరి గారికి కూడా పెట్టాను. పెడితే రేణుకా చౌదరి గారు స్పందించి ఇవన్నీ పరిశీలించి జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ లిఖితపూర్వకంగా రాసి ఇస్తే వాళ్ళ పిఏ గారితో మేము పోయి జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఇది కోర్టులో ఉంది, ఇట్లా సంగతి వాళ్ళకి ఏం చేయండి అని చెప్పి రేణుకా చౌదరి గారు చెప్పంగా కూడా ఇప్పుడు కావాలని ఈ శ్రీనివాసాచారి, యాదగిరి గారు, విద్యుత్ శాఖ అధికారులు 30 మంది దౌర్జన్యంగా వచ్చి పెద్ద పెద్ద చెట్లని, చిన్న చెట్లని, కొత్త చెట్లు, పెద్ద చెట్లు ఎట్లా ఎంత లావనయో కూడా చూడండి. ఇవన్నీ ఎంత దౌర్జన్యంగా నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, మేము కట్టేది కట్టేదే. ఇప్పుడు సబ్ స్టేషన్ పేరుతో ఆర్డర్ కాపీ ఇవ్వండి అంటే ఆర్డర్ కాపీ కూడా లేదు. అది తెల్ల పెన్నుతోటి మ్యాప్ గీసుకొని వచ్చారు వాళ్ళు.
ఓకే.
ఆ కాపీ ఉంచుతుండు యాదగిరి గారు. నేను జిల్లా కలెక్టర్ గారు స్వయంగా మాట్లాడిండు, ఇయ్యలేదని చెప్పిండు. చెప్పంగా కూడా ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడిచ్చే యాదగిరి గారితో మాకు సంబంధం లేదన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు మాకు సంబంధం లేదన్నారు. జేసీబీని కూడా తీసుకుపోయి మున్సిపాలిటీ ఆఫీసులో పెట్టడానికి ఈ సైదులు గారు తీసుకొని పోయిండ్రు. మేడం గారు, రాధికా గారు, వసుంధర గారు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చిన దాకా జేసీబీని ఇక్కడే ఆపాము. జేసీని కూడా మున్సిపాలిటీ గొప్ప చెప్పాము, దాని మీద కూడా చర్య తీసుకోవాలి. ఇప్పుడు కూడా లిఖితపూర్వకంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఫారెస్ట్ వాళ్ళకి అందరికీ లెటర్లు తయారు చేశాము. ప్రతి లెటర్ ఇస్తున్నాము.
జిల్లా అధికారులు అందరూ, కరెంట్ విద్యుత్ అధికారులు అందరినీ సస్పెండ్ చేయాలి. ఇక్కడ కోర్టులో ఉండగా ధిక్కారణ కింద గుడి కూడా కట్టారు. ఆ రోజు ధిక్కారణ కింద కట్టారు, ఈ రోజు కూడా కోర్టు ధిక్కారణ కింద వీళ్ళందరినీ ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
ఒకసారి ఆ ఏవైతే చెట్లు నరికిన ప్రాంతాన్ని ఒకసారి చూపిస్తారా?
చూపిస్తాం సార్.
ఒకసారి చూపించండి మొత్తం.
అగో చూడండి ఎంత పెద్ద చెట్లు.
అధికారులారా నిద్ర వేయండి.
ఏర్లు
ఒక పక్క పచ్చదనం కావాలి, గ్రీన్ ఫీల్డ్ ఎన్విరాన్మెంట్ గవర్నమెంట్ కానీ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ పచ్చదనం కావాలి. పచ్చదనం లేకపోతే పొల్యూషన్ ఏ విధంగా పెరిగిపోతుంది అని ఒక పక్క చెప్తుంటే, అలాంటి మహామహా వృక్షాలను నరకడానికి మీకు ఎవరిచ్చాను అధికారం? మేము Akshitha media యాజమాన్యంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఫారెస్ట్ అధికారులారా, మీరు నిద్రపోతారా? ఎవరైతే సామాన్యుడు ఒక చెట్టు నరికితే అతని మీద మీరు కఠిన చర్యలు తీసుకుంటారు కదా. వలస ఆదివాసులు వచ్చి చెట్లు నరుకుతారని వాళ్ళని దిశపై చిత్రహింసలు గురి చేస్తారే. ఖమ్మం నడి ఒడ్డులో
చూడండి ఎంత లావు చెట్లు.
సిటీలో ఉన్న 20 డివిజన్లో అంత పెద్ద భారీ వృక్షాలు నరుకుతుంటే నువ్వు నిద్రపోతున్నావు. ఫారెస్ట్ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే బాధితుల పక్షాన మేము అన్ని విధాలుగా అండదండగా ఉంటాం. చూడండి ఎంత పెద్ద పెద్ద వృక్షాలు, అలాంటి వృక్షాలను తొలగించడానికి ఫారెస్ట్ అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ రావాలి. ఫారెస్ట్ అధికారులు దగ్గరుండి వాటి కటింగ్ చేపియాలి. ఒకవేళ మీ దగ్గర పర్మిషన్ ఉన్నట్టయితే ఫారెస్ట్ అధికారులు అక్కడికి ఎందుకు రాలేదు? కాబట్టి ఇది చట్టరీత్యా నేరం. గౌరవ న్యాయస్థానాలను కూడా వాళ్ళు విమర్శించి ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలను అనేది నరకటం అనేది, మళ్ళీ ఇంకోటి కేసీఆర్ గవర్నమెంట్ లో హరితహారానికి పెద్దపీట వేస్తున్న మొక్కలు నాటాలి. ఒక మొక్క నాటిన మొక్కని కనుక నరికినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. వారికి 10,000 నుంచి 20,000 ఎంత అంటే అంత ఫారెస్ట్ అధికారులు నిర్ణయించిన దాని ప్రకారం పెనాల్టీ విధిస్తామని చెప్పారు కదా. మరి మీరు ఏ రీతిలో విద్యుత్ శాఖ అధికారులు ఏ అధికారంతోని ఫారెస్ట్ అధికారులు లేకుండా ఆ విధంగా చెట్లు నరికారని మేము అధికారులను కూడా విమర్శిస్తున్నాం. ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంది. ఏంది ఇంత దుర్మార్గం అంటే సామాన్యుడికి 100 గజాల స్థలం వేయటానికి మీకు మనసు రావట్లేదా? సామాన్యుడు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటాడు, అది కోట్లాది రూపాయలు విలువ చేసే భూమి. ఈ ప్రాంతంలో కనుక సామాన్యుల నివాసం ఉంటే, వాళ్ళ గుడిసెలు ఉంటే మా భవంతులకి డబ్బులు రావు, గిరాకులు రావు, భారీ ఎత్తున పెట్టుబడులు రావని అని చెప్పి సామాన్యుల మీద మీ అక్కాసు. పగిడిపల్లి వెంకట్రావు గారు, పైడిపల్లి వెంకట్రావు గారు, ఒక్కసారి మీ వైపు కెమెరా పెట్టి ఒకసారి చాలు మీరు మాట్లాడండి. మరి మీలాంటి సామాన్యులు ఆ ప్రాంతంలో ఉంటే వారి యొక్క అపార్ట్మెంట్లకి బేరాలు ఇది గిట్టుబాటు ధర రాదు అన్న ఉద్దేశంతోన మీలాంటి గుడిసెలు మొత్తం తీసేయడానికి కారణం?
ఆ గుడిసెలో తీసేయడానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ కి ఓట్లు వేయలేదని కసితో అప్పటి మంత్రి కావాలని తీసేశారు. ఇప్పటికైనా ఆల్రెడీ కోర్టులో ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా కలిసాము. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాకు హామీ ఇచ్చారు. గతంలో ఎలక్షన్ల ముందు కూడా మాకు హామీ ఇచ్చారు, మీకు అన్యాయం జరిగింది మాట వాస్తవమే, నేను న్యాయం చేస్తా అని చెప్పి తుమ్మల యుగేంద్ర గారు స్వయంగా నన్ను పిలిపించుకొని నాతోని మాట్లాడి మీకు ఎక్కడైతే ఇల్లు కూల్చారో అక్కడ మీకు కట్టించి ఇచ్చే బాధ్యత నాది నాగేశ్వరరావు, మన ప్రభుత్వం వస్తే అని తుమ్మల యుగేంద్ర గారు స్వయంగా నాకు తోని చెప్పారు.
ఓకే
నాతోని మాట్లాడారు కాబట్టి మంత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకే.
ఆ రోజుల్లో కూడా బట్టి గారికి చెప్పాను, తుమ్మల గారికి కూడా స్వయంగా నేనే ఫోన్ చేశాను ఆ రోజుల్లో కూడా. ఇప్పటికైనా స్పందించి ఇదే ఎక్కడైతే కూల్చిన చోటనే అక్కడే 100 గజాల చొప్పున ప్రతి మనిషికి ఇవ్వాలని తుమ్మల గారికి విజ్ఞప్తి చేస్తూ మంత్రి గారికి, బట్టి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా లెటర్ పెట్టాను. దయచేసి ఇక్కడ పేదల పక్షాన న్యాయం చేసి ఇప్పుడు ఎట్లయితే రైతు బజారు కూల్తే కట్టించారో తుమ్మల నాగేశ్వరరావు గారు, బస్ స్టాండ్ మోతెత్తే ఎట్లయితే ఓపెన్ చేశారో ఇక్కడ కూడా గుడిసెలు ఎక్కడైతే కూల్చారో అక్కడ ఇల్లు కట్టించి ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలని జిల్లా మంత్రులందరినీ ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు అధికారులు కనీసం ఇది ఆ ప్రాంతంలో ఏమైనా నిర్మాణాలు చేయాలంటే ఆ ప్రాంతానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు రావాలి, ఇంకోటి దానికి సంబంధించిన ఫారెస్ట్ చెట్లు నరకాలంటే ఫారెస్ట్ అధికారులు రావాలి, వాళ్ళు ఎవరు రాలే. ఇంకోటి మీరు ఆశ్చర్యకర విషయం చెప్పారు, కనీసం జేసీబీకి నెంబర్ లేదని. అంటే జేసీబీ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా లేకుండా తీసుకొచ్చానంటే వాళ్ళ అత్యుత్సాహం అనుకోవచ్చు.
నెంబర్ లేదు.
అది
అతి ఉత్సాహంగానే ఇప్పటికే 3 సార్లు వస్తే 3 సార్లు ఆపించిన ఇది 4వ కావాలని పట్టపగలు ఎవరు లేని సమయంలో వచ్చి యాదగిరి గారు దౌర్జన్యంగా డిఈ శ్రీనివాసరావు గారు కావాలని కచ్చపూర్వంగా 30 మంది వచ్చి నేను ఒక్కడనే బయటకు వస్తే ఆగు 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 అని నా ఎంటబడి నన్ను తరిమినరు. తరిమి ఈ చెట్లన్నింటినీ నరికారు. కాబట్టి వీళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకోవాలా, వాళ్ళ ఉద్యోగాల నుంచి కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నా. బీసీ సంఘ నాయకుడిగా, బీసీ ఎస్సీ మైనార్టీ సంఘంలో నేను పనిచేస్తాను, నియోజకవర్గ కన్వీనర్గా నేను ఒక ఉద్యమకారుడిగా పనిచేస్తా. కాబట్టి నేను ఈ డిమాండ్ని తక్షణమే ఈ జిల్లా మంత్రులు అందరూ కూడా చర్య తీసుకొని వాళ్ళపై కఠిన చర్య తీసుకొని వాళ్ళు సస్పెండ్ చేయాలని కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను.
బాధితుల పక్షాన మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేణుకా చౌదరి గారు అని అంటే ఫైర్ బ్రాండ్ అనే వాళ్ళ యొక్క ఆమె పేరుంది కాబట్టి బాధితుల పక్షాన ఏదైతే పగిడిపల్లి నాగేశ్వరరావు కూడా చెప్తాడు, మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి గారు చొరవ తీసుకొని ఆ బాధితులకి ఇళ్ల స్థలాలు
4వ తారీఖు 9వ నెల 25వ తారీఖున లెటర్ ఇచ్చింది. జిల్లా కలెక్టర్ గారు కూడా పిఏ గారు పుల్లయ్య గారు వచ్చి స్వయంగా ఇచ్చి చెప్పారు. చెప్పి మేడం గారు కూడా ఫీల్డ్ లోకి రావడానికి ఎప్పుడైతే ఖమ్మం వస్తుందో ఇదే ఫీల్డ్ లోకి వచ్చేసి పరిశీలిస్తా అని కూడా మేడం గారు కూడా మాకు హామీ ఇచ్చారు.
కాబట్టి బాధితుల
వాళ్ళు
పక్షాన మాజీ కేంద్ర మంత్రికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అమ్మ, మీలాంటి మహానుభావులు, మీలాంటి సామాజిక దృక్పథం ఉన్న వాళ్ళు అనేక గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీ యాక్టివిస్టుల మీద జరుగుతున్న దాడులను కూడా మీరు స్పందించి అర్ధరాత్రులు కూడా మీరు స్పందించిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి బాధితులు సారీ పైడిపల్లి నాగేశ్వరరావు ఆర్టీఏ పరంగా తన యొక్క ఏవైతే హక్కులు ఉన్నాయో హక్కులో భంగం కలుగుతుందని చెప్పి హెచ్ఆర్సీ, లోకాయుక్త, గౌరవ హైకోర్టును కూడా ఆశ్రయించినప్పుడు కూడా అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. కాబట్టి వీరి పక్షాన మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి చొరవ తీసుకోకపోతే వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితులు కాబట్టి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానిక మంత్రులు, ఈ జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి బట్టి, తుమ్మల, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళైనా చొరవ తీసుకోవాలి ఈ బాధితుల పక్షాన. గతంలో ఉన్న మాజీ మంత్రి ఏదైతే మాకు మేము ఓట్లు వేయలేదని మమ్మల్ని మా గుడిసెలు కూల్చాడు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీ గతంలో మీరు ఎలక్షన్ వాగ్దానాలు కూడా చేశారు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగిన వారికి మేము న్యాయం చేస్తామని, మరి ఈ బాధితులకు ఎందుకు న్యాయం చేయట్లేదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి బాధితుల పక్షాన నిలబడటానికి మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. బాధితులే వారి యొక్క సమస్యలు మీకు అర్థం కావట్లేదా? అక్కడ సబ్స్టేషన్ కడితే ఏమొస్తుంది? బడా బడా బాబులు ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసుకొని భారీ భవంతులు కట్టారు, వాటిని కూల్చండి. ఖమ్మం కార్పొరేషన్ లో అనేక చోట్ల కోట్లాది రూపాయల విలువ చేసే భూముల్ని బడా బడా బాబులు మాజీ గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో కబ్జా చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏవైతే అనేక ప్రభుత్వాలలో కబ్జా చేసిన భూములు అనేకం ఉన్నాయి. మీకు చేతనైతే నిజంగా మీరు నిష్పక్షపాతంగా ప్రభుత్వ నిర్మాణాలు చేయించాలంటే బాడీ భవంతులు 58, 59 జీవో ప్రకారం కోట్లాది రూపాయలు విలువ చేసే భూముల్ని కొంతమంది బడాబాబులు వాళ్ళు అక్రమ మార్గంలో అప్పుడున్న అధికారాన్ని అండదండతోనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కదా, వారి యొక్క భూముల్ని మీరు తీసుకోండి, మళ్ళీ తీసుకొని ఆ ప్రాంతాల్లో సబ్స్టేషన్ నిర్మాణం చేయాల్సిందే తప్ప ఇలాంటి నిరుపేద కుటుంబాల, బీద కుటుంబాల గుడిసెలు జీవిస్తున్న వారు అన్నమో రామచంద్ర అని వారి యొక్క పొట్టకూటు కోసం కష్టపడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాల పైన మీ యొక్క చర్యలు. కాబట్టి తక్షణమే వారి పక్షాన మేము సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, న్యాయపరంగా కానీ ఎలాంటి విధానాలకైనా మేము ముందుంటానికి సిద్ధంగా ఉన్నాం. Akshitha media యాజమాన్యం కానీ, మీడియా మిత్రులు కానీ, సామాజికవేత్తలు కానీ ఇలాంటి బాధితుల పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది. ఇలా బడాబాబులకి మీ ఒత్తాసైంది.
ఇంకొక విషయం,
అధికారులారా, ఇక్కడైనా మొద్దు నిద్ర పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరైతే అత్యుత్సాహం ప్రదర్శించి ఆ ప్రాంతంలో ఉన్న మొక్కలను కానీ, గతంలో గుడిసెలు తొలగించిన వారిని కానీ గౌరవ న్యాయస్థానం మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇవాళ మీ రాజ్యం నడుస్తుంది అనుకుంటారా? రేపు సామాజిక ఆర్థిక స్థితిగతుల ఆధారంగా ఈ గుడిసెల బాధితులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క విధానం కూడా నడుస్తుంది. గౌరవ న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానంలో మాకు న్యాయం జరుగుతుందన్న విధానంతోనే వారు కోర్టులు ఆశ్రయిస్తే కోర్టులో ఉన్న పరిధిలోకి మీరు ఎలా వస్తారు? మీకు ఏ హక్కు ఇచ్చింది న్యాయస్థానం? ఇచ్చిన దాన్ని, న్యాయస్థానంలో ఉన్నదాన్ని ఒక పక్క రెవెన్యూ అధికారులు ఏమైనా డిస్ప్యూట్ ల్యాండ్లు ఉంటే కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టుకు వెళ్ళిందంటే మేము ఇన్వాల్వ్ కావని చెప్తారే. మరి సివిల్ మ్యాటర్లో కోర్టులో ఉన్న దాంట్లో మీరెట్లా ఇన్వాల్వ్ అవుతారు? మీరెట్లా సబ్స్టేషన్ కడతారు? మీకు ఏ హక్కు ఇచ్చారు? విద్యుత్ అధికారులారా కబడ్దార్, మిమ్మల్ని ఇలాంటి బాధితులే మిమ్మల్ని ఉరికిచ్చే రోజులు కూడా వస్తాయి. కాబట్టి ఆ విధానాలు తెచ్చుకోకండి. సామాజిక ఆర్థికంగా నిలదొక్కాలన్న ఏదైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వారి పక్షాన నిలవాల్సిన అవసరం ఉంది. గతంలో ఎలక్షన్ వాగ్దానాల్లో రేవంత్ రెడ్డి గారు అనేక సమయంలో అనేక విధానాలలో బీఆర్ఎస్ వల్ల నష్టపోయిన ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ ప్రతి ఒక్క బాధితులకు కానీ న్యాయం చేస్తా అన్నారు. ఇప్పుడు ఈ బాధితుల కోసం మీకు వినపడట్లేదా? మా మీడియా పరంగా, మా ఛానల్ పరంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ గవర్నర్ గారికి. గవర్నర్ గారు మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. మాజీ మంత్రులు, మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి గారు స్పందించినప్పుడు కూడా వీరికి న్యాయం చేయకపోతే ఇంకెవరు స్పందిస్తే న్యాయం జరుగుతుంది? కాబట్టి వీరి యొక్క విధానాలు మారాలి, అధికారుల విధానాలు మారాలి. తక్షణమే ఎవరైతే 100 మంది బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు అందించాల్సిందే. అక్కడ 100 గజాలతో ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ చేయాలి. ఆ ప్రాంతాల్లో సబ్ స్టేషన్ కానీ ఎలాంటి నిర్మాణాలు చేయడానికి మేము ఒప్పుకోం. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇంకోటి పైడిపల్లి నాగేశ్వరరావు గారి మీద దాడులు చేస్తారన్న అధికారులు పైడిపల్లి నాగేశ్వరరావు గారు చెప్తారు. పైడిపల్లి నాగేశ్వరరావు గారు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ పక్కన మీడియా మిత్రులుగా మేమున్నాం, అనేక మంది జర్నలిస్టులుగా మేమున్నాం. జర్నలిస్టులు కొంతమంది జర్నలిస్టులు మీ పక్షాన రాకపోవచ్చేమో, మేము మీ పక్షాన రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీ గురించి మేము పోరాడతాం. సామాజిక ఆర్థికంగా ఎవరైతే న్యాయ వ్యవస్థలో నిస్వార్థంగా పనిచేసే న్యాయవాదులారా మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, వీరి పక్షాన మీరు నిలబడాలి, వీరి పక్షాన మీరు కూడా ఫైట్ చేయండి. ఆర్థికంగా లేదు, డబ్బులు చెల్లించుకోలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వీళ్ళు లోకాయుక్త హెచ్ఆర్సీని ఆశ్రయించారు. కానీ అప్పటికి కూడా మాకు అక్కడ ఆ విధానాలు అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్ కాపీలను కూడా వీళ్ళు స్పందించట్లు కాబట్టి గౌరవ హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళినా స్పందించకపోతే ఇంకా వీరు ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి ఇకనైనా మీరు విధానం మార్చుకోవాలి. వీరికి తక్షణమే 100 గజాలతో కూడుకున్న ఇళ్ల స్థలాలు కేటాయించాలి. ఇందిరమ్మ ఇల్లులు వారి ఆ ప్రాంతాల్లో వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేయాలని చెప్పి మీడియా పరంగా మేము విజ్ఞప్తి చేస్తూ, వీరి ఇలాంటి ఎవరైతే నిరుపేద కుటుంబాలు బాధితులు ఉన్నారో వాళ్ళ పక్షాన అనునిత్యం పోరాటం చేయడానికి ముందు వరుసలో ఉంటాం. ఏ సమస్య వచ్చినా మా యొక్క వాట్సాప్ నెంబర్ 9703446804 నెంబర్ని మీరు ఆశ్రయించండి. మీ సమస్య ఏదన్నా మీ పక్షాన పోరాటం చేయడానికి Akshitha media యాజమాన్యం సిద్ధంగా ఉంది. మేమేమో కాకుండా మా మీడియా మిత్రులు, మాకు కొంతమంది మీడియా మిత్రులతో కూడా సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. మేమందరం ఐక్యంగా ఇలాంటి బాధితుల పక్షాన పోరాటం చేయడానికి అనునిత్యం సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి అధికారులకు హెచ్చరిస్తున్నా, అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఖబర్దార్, మిమ్మల్ని హైకోర్టుకు లాగుతాం. కోర్టు న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానంలో మీకు చురకలు విధించే విధంగా మీకు తగిన తీర్పు కూడా త్వరలో రాబోతుంది. న్యాయమూర్తి గారు ఇవన్నీ విజువల్స్ ఉన్నాయి కాబట్టి మీడియా పరంగా మేము కూడా కావాల్సిన విజువల్స్ ఆ బాధితుల పక్షాన మేము కూడా న్యాయస్థానానికి అందిస్తాం. న్యాయస్థానం ఏమి తీర్పు ఇస్తుందో అప్పుడు ఆ తీర్పుకు మీరు మీకు మీ ఉద్యోగానికి ఇవాళ మీరు ఒక రాజకీయ పార్టీ నాయకులు తొత్తులుగా మారి వారు ఏదో ఆర్థికంగా ఉన్నారు, రాజకీయంగా ఉన్నారు, వారు చెప్పిన విధంగా మీరు పనిచేస్తున్నారు. మీరు ఒక రాజకీయ పార్టీ నాయకుడు తన అధికారం అనేది 5 సంవత్సరాలు ఉంటుంది, మీరు 35 సంవత్సరాలు సర్వీస్ చేయాల్సిన వాళ్ళు. మీ ఉద్యోగ రీతిలో నిస్వార్థంగా పనిచేయాలి. మీరు ప్రభుత్వ ధనం, మేము కట్టున్న పన్నులతోనే మీరు జీతభత్యాలు తీసుకుంటారు. మీరు ఒక రాజకీయ పార్టీ నాయకులు తొత్తులుగా ఏ విధంగా పనిచేస్తారు? కాబట్టి ఇలాంటి బాధితుల పక్షాన నిలబెట్టడానికి అనునిత్యం సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి వీడియోలని ప్రజలు తెరవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా యొక్క నెంబర్ 9703446804 ఆ నెంబర్ కానీ 9703446804 వాట్సాప్ నెంబర్ కానీ మీరు సంప్రదించండి. మీ సమస్యలు ఏమున్నా కానీ మేము మీ పక్షాన నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇలాంటి వీడియోలు ముఖ్యమంత్రి, మంత్రులు, గవర్నర్ దృష్టికి పోవాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసినప్పుడే ఇలాంటి బాధితుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉందో ప్రజాక్షేత్రంలో ప్రతి మందికి తెలియజేసే విధంగా. ఇవాళ పెద్ద ఛానల్ పనిచేసే పరిస్థితి లేదు. ఇదే నిస్వార్థంగా పెద్ద ఛానల్ కనుక పనిచేస్తే, పెద్ద పేపర్లు పనిచేస్తే నిన్న అంత అరాచకం జరుగుతుంటే ఖమ్మం నడిబొడ్డున జరుగుతున్నప్పుడు కూడా ఎందుకు మీడియా మిత్రులు రాలేదని మేము బాధితుల పక్షాన మేము కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఒక సామాజికవేత్తగా, ఒక మీడియా ఛానల్ నడుపుతున్న మేముగా ఇవాళ పైకి తిరిగి చిన్న పత్రికలు, చిన్న మీడియాలో మీరు అవహేళన చేస్తారు కదా, ఇలాంటి బాధితులకి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు ముందుకు రావట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇకనైనా మీరు ముందుకొచ్చి ఇలాంటి బాధితుల పక్షాన నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి గౌరవ కలెక్టర్ గారు కూడా తక్షణం స్పందించాలి. వారిని కూడా వారి ఫోన్ కూడా మాట్లాడిన పరిస్థితిలో జిల్లాకే బాస్ అయిన కలెక్టర్ గారిని కూడా ఒక డిఈ స్థాయిలో ఉన్న ఒక విద్యుత్ అధికారి ఫోన్ కట్ చేశాడంటే నీలో ఎంత అత్యుత్సాహం ఉందో నేను గౌరవ న్యాయస్థానం నీకు తగిన బుద్ధి కూడా త్వరలో చెప్తుంది. కాబట్టి ఈ వీడియోని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి మీరు పంపించినట్టయితే ఇలాంటి బాధితుల యొక్క ఆవేదన 10 మందికి తెలుస్తుందని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కారం.
నమస్కారం అండి.